Breaking news చూస్తున్నాం. కాకినాడ సిటీ రైల్వే స్టేషన్ లో బీర్ బాటిల్తో హల్చల్ చేసిన అస్సాంకి చెందిన వ్యక్తి ట్రైన్ లో ఉన్నట్టుండి ప్రయాణికుల మీద బీర్ బాటిల్తో దాడి చేశాడు. ఒక ప్రయాణికురాలి పొట్టలో, మరో ప్రయాణికుల చేతి మీద తీవ్రంగా గాయాలు చేశాడు. ఆ వ్యక్తి గంజాయి తాగాడా లేదా మందు తాగాడా అనేది తెలియాల్సి ఉంది. ప్రయాణికుల మీదే కాకుండా స్టేషన్ మాస్టర్ మరియు సిఆర్పిఎఫ్ సిబ్బంది పైన కూడా హత్యాయత్నానికి ప్రయత్నించాడు. హుటాహుటిన one town C I, two town సిఐలు తన సిబ్బందితో కలిసి రైల్వే స్టేషన్ కి చేరుకున్నారు. ఆ సైకోని అదుపులోకి తీసుకున్నారు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
మా తోటి ప్రయాణికులు అనుకున్నాం, కూర్చొని ఉండి కూర్చొని వ్యక్తి సడన్ గా లేచి
ఉమ్. లేదు, అతను వచ్చినప్పుడు బీర్ బాటిల్ బయట ఉందా జోబులోనే?
ఆ ఎలా తీసాడో తెలియదండి. సీట్లో కూర్చుంటే సామాన్య ప్రయాణికులు అనుకున్నాం.
ఆ.
తప్పని తీసి మమ్మల్ని ఎలా కొట్టబడి మేము చూపిస్తాం.
ఉమ్.
వెంటనే పాల్గొనేసి ఇక్కడ ఒక ఆడావిడ ఉంటుంది, ఆవిడని ఒక అబ్బాయి ఉన్నాడు పాప పెద్ద ఆయన, ఆయన కుట్లు కుట్లా పోసాడు.
ఓకే
మొత్తం ఎవరి కంట్రోల్ చేయలేకపోయింది.
ఓకే.
నేనే దూకేసి ధైర్యంగా ట్రైన్ పెద్ద పెద్ద కేకలు వేసేస్తే అప్పుడు
ఆపారు ఆపారు గార్డు గారు ఫోన్ చేశారు, నేను విన్నాను, నేను కేకేశారు గార్డు గారు.
వెంటనే ఆపండి ఆపండి అని నేను అలౌట్ చేసిన వల్ల వెంటనే ఇప్పుడు చెప్పడం జరిగింది.
ఓకే. ఉమ్.
వెంటనే ఒక సిబ్బంది వచ్చారు, మొత్తం అందరూ.
ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు కదా ఒకసారి?
ఇబ్బంది అంటే కోసిపోయిందండి చెయ్యం, చాలా అరాచకం చేసింది.
ఓకే. మీ దగ్గరికి వచ్చి ఎందుకు ఒకసారిగా వచ్చా డైరెక్ట్ బీర్ బాటిల్ తీసేసి పగలు కొట్టి కొట్టేశారా? ఓకే.